Hello friends, welcome to my channel Lakshmi polineni. ఇప్పుడు మనము పచ్చికారంతో చికెన్ ఫ్రై చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకుందాము. ఈ విధంగా జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు శుభ్రం చేసుకున్న చికెన్ వేసేసుకుందామండి. నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఈ విధంగా చికెన్ వేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసేసుకుందాము. మీ రుచికి తగినట్టుగా వేసుకోండి ఉప్పు. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనము ఉడకబెట్టుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు ఉడకబెట్టేసుకుందాము. అందులో ఉండే వాటర్తోని మనకు చికెన్ బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా బాగా అంతా మిక్స్ చేసేసుకుండేసి ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసేసుకుండేసి మన కారానికి సరిపోయేంత వరకు పచ్చిమిర్చి తీసేసుకుందామండి. అలాగే కొత్తిమీర కొద్దిగా, తెల్లగడ్డ ఒకటి, పుదీనా కొద్దిగా తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. అలాగే మిరియాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ గ్రైండ్ చేసేసుకుందాం. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఇందులో ఉండే వాటర్ అంతా బాగా ఇంకిపోయినాయి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే అల్లం కూడా కొద్దిగా ఒక టేబుల్ స్పూను వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనము మిక్సీ జారు పట్టుకున్నాం కదా, అందులోకైనా అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, లేకుంటే ఇట్లా పక్కనైనా దంచుకొని వేసుకుంటే, ఫ్రెష్గా దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చికెను. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుంటే ఈ విధంగానే వేయించుకుంటూ ఉండాలండి. ఒక టూ మినిట్స్ వరకు ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టాలి. పచ్చివాసన పోయి ముక్కలకు బాగా పట్టేలాగా డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి.
లేకంటే మాడుతుంది కదండి ఇది, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. ఈ ముక్కలకంతా ఆ మసాలా అంతా పట్టి ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా చేసుకున్నామంటే పచ్చికారంతో చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు ఈ విధంగా చేయించినామనుకోండి ఉత్తదే తినేస్తారండి. లేకంటే రసంలోకి సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చికెన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. అంతే, ఎంతో ఈజీగా పచ్చికారంతో చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను.